నా పేరు కే భీమయ్య. ఈ సాంగ్ ఆర్టీసీ కార్మికులకు సమర్పిస్తున్నాను కాబట్టి ఇందులో తప్పులుంటే క్షమించండి. ఓకే. బిచ్చమడిగే వాళ్ళు కూడా బిచ్చగాళ్ళు కాదయా, ధనము వేసే వాళ్ళు కూడా ధనవంతులు కారయా. బిచ్చమడిగే వాళ్ళు కూడా బిచ్చగాళ్ళు కాదయా, ధనము వేసే వాళ్ళు కూడా ధనవంతులు కాదయా. తోలవానే బస్సు బ- తోలవానే బండిరా వాళ్ళ సొంతము కాదురా, తోలవానే బండిరా వాళ్ళ సొంతము కాదురా. మూడు కలిపితే ఒక్కటేరా ఆర్టీసీ బస్సురా, మూడు కలిపితే ఒక్కటేరా ఆర్టీసీ బస్సురా. బిచ్చమడిగే వాళ్ళు కూడా బిచ్చగాళ్ళు కాదయా, ధనం ధనము వేసే వాళ్ళు కూడా ధనవంతులు కారయా, ధనము వేసే వాళ్ళు కూడా ధనవంతులు కారయా. ఆర్టీసీ పుట్టింది పంతొమ్మిది వందల ముప్పై రెండు, ఆర్టీసీ పుట్టింది పంతొమ్మిది వందల ముప్పై రెండు, రెండు వేల ముప్పై రెండు వంద ఏండ్ల ఆర్టీసీ, రెండు వేల ముప్పై రెండు వంద ఏండ్ల ఆర్టీసీ. బిచ్చమడిగే వాళ్ళు కూడా బిచ్చగాళ్ళు కారయా, ధనము వేసే వాళ్ళు కూడా ధనవంతులు కారయా. ప్రగతి చక్రం ఆర్టీసీ ప్రజల బస్సు ఆర్టీసీ, ప్రగతి చక్రము ఆర్టీసీ ప్రజల బస్సు ఆర్టీసీ. దీనిపైన దాడి చేస్తే లాఠీ దెబ్బలు తప్పవు, దీనిపైన దాడి చేస్తే లాఠీ దెబ్బలు తప్పవు. ఆ పైన జైలురా బేలు మీకు రాదురా, ఆ పైన జైలురా బేలు మీకు రాదురా, బేలు మీకు రాదురా. బిచ్చమడిగే వాళ్ళు కూడా బిచ్చగాళ్ళు కాదయా, ధనము వేసే వాళ్ళు కూడా ధనవంతులు కారయా. బిచ్చమడిగే వాళ్ళు కూడా బిచ్చగాళ్ళు కారయా, ధనము వేసే వాళ్ళు కూడా ధనవంతులు కారయా. నా పిల్లలు కష్టపడి ఎంతో పేరు తెచ్చినారు, నా పిల్లలు కష్టపడి ఎంతో పేరు తెచ్చినారు. ఎంతమంది పిల్లలైనా సాగే ధైర్యం ఆర్టీసీ, ఎంతమంది పిల్లలైనా సాగే ధైర్యం ఆర్టీసీ. బిచ్చమడిగే వాళ్ళు కూడా బిచ్చగాళ్ళు కారయా, ధనము వేసే వాళ్ళు కూడా ధనవంతులు కారయా. బిచ్చమడిగే వాళ్ళు కూడా బిచ్చగాళ్ళు కారయా, ధనము వేసే వాళ్ళు కూడా ధనవంతులు కారయా.